అదేవిధంగా నకిలీ కంపెనీల ద్వారా కూడా మరి కొంత అవినీతి జరిగిందనే విధంగా కొన్ని ముంబైకి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల ద్వారా మరి ఈ నకిలీ కంపెనీలు వచ్చాయి. దాదాపుగా ఏదైతే ఈ నకిలీ కంపెనీలు ఎవరైతే ఉన్నారో వాటిలో దానిలోనే కొంతవరకు అవినీతి జరిగిందన్నట్టు కూడా సిట్ దర్యాప్తులో అయితే తేలడం అయితే జరిగింది. మరికొంత విషయాలు కూడా మనం చూసుకున్నట్లయితే Vijayasai Reddy దీంట్లో ప్రధానంగా ఏ ఫైవ్గా అయితే ఉన్నారు. A five A one కాన్సల్ A five అంటే ఈ ఏదైతే ఉన్నారో వీళ్ళకు సంబంధించి కూడా కీలకంగా కొంతవరకు అయితే మారనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. గతంలో కూడా Vijayasai Reddy కొన్ని విషయాలు అయితే చెప్పిన పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా కేసీరెడ్డి రాజశేఖర్ రెడ్డి గురించి అయితే తను చెప్పిన నేపథ్యం కనబడుతుంది. ప్రధానంగా తన ద్వారానే జరిగిందనే విధంగా తన సిట్ ఏదైతే విచారించిన సమయంలో చెప్పినట్టు కూడా కనబడతా ఉంది. అంటే ప్రధాన నిందితుడైన ఏదైతే రాజశేఖర్ రెడ్డి ఉన్నారో తనే ఇదంతా పాల్పడడానికి అంటే ఇది దేనికి ముఖ్య కారణం అన్నట్టుగా తను ముందే చెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యాలను కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే Vijayasai Reddy కూడా మనకి ఏదైతే హైదరాబాద్కి విచారణకి రావాలి అని ఇప్పుడు ఎప్పుడైతే నోటీసులు అందాయో మరుక్షణం కూడా ఆయన Twitter లో ఒక పోస్ట్ చేయడం అయితే జరిగింది. దాన్ని కూడా మనం చూసినట్లయితే ప్రధానంగా ఏవైతే ఇవి జరిగాయో వీటన్నిటికి కూడా కొన్ని విషయాలు నేను బయట చెప్తాను అనే విధంగా చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఇక్కడ ఏదైతే ఈ అంశాలన్నిటిపైన కూడా Vijayasai Reddy ఖచ్చితంగా సమాచారం ఇస్తాడు, అదేవిధంగా ఇది వైసీపీ నేతలకి కొంత ఇబ్బంది కలిగే విధంగా ఉండబోతా ఉంది అనే విధంగా ఆ ట్వీట్లో మనకైతే కనబడతా ఉంది. ఏదైతే ఏ వన్గా ఉన్న కేసీరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, ఏ టూగా ఉన్న మిథున్ రెడ్డి కావచ్చు, ఏ త్రీగా ఉన్న వాసుదేవ్ రెడ్డి కావచ్చు, ఏ ఫోర్గా ఉన్న అవినాష్ రెడ్డి కావచ్చు, వీళ్ళకి సంబంధించిన ప్రధానంగా వీళ్ళు ఉన్నారు అనే విధంగా తెలుస్తూ ఉంది. వీళ్ళు ప్రముఖ ఏదైతే వ్యాపారవేత్తలు కొంతమంది ఉన్నారు, కొంతమంది జగన్మోహన్ రెడ్డి సన్నిహితంగా అంటే సలహాదారులుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది మరికొంతమంది ఏదైతే జగన్మోహన్కి సంబంధించిన కొన్ని సంస్థలలో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపుగా ఈ లిక్కర్ స్కామ్లకు సంబంధించి యాభై రెండు మందికి పైనే మరి ఇందులో చేర్చినట్టు కూడా తెలుస్తా ఉంది. వాళ్ళలో ఎవరి పాత్ర ఏంటి, అసలు ఏ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ పాత్ర ఏంటి, వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకునే ప్రయత్నంలో ఇటు సిట్టు కానీ ఇటు ఈడీ ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఒక భారీ స్థాయిలో ఇక్కడ మనీ లాండరింగ్ జరిగిందనే విధానం కూడా తెలుస్తా ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. అనేక విధాలుగా ముడుపుల సేకరణ జరిగింది. అనేక విధాలుగా మరి కొన్ని కమిషన్లు ఏవైతే కమిషన్లు ఏర్పాటు చేశారో వాటి ద్వారా కూడా అనేక విధాలుగా కోట్లు కోట్ల రూపాయలు దండుకున్నారు. ఆ దండుకున్న డబ్బులు కూడా విదేశీయాల్లో కొన్ని పెట్టుబడుల ద్వారా కొన్ని ఏదైతే ఆస్తి రూపంలో కొనుగోలు ద్వారా చేశారనే ఆరోపణలు అయితే తెలుస్తూ ఉంది. ముఖ్యంగా బంగారంగా మార్పు ఏదైతే నగదు రూపంలో ఉన్న డబ్బును ఏదైతే ఉందో బంగారంగా మార్చి డబ్బులు తీసుకున్నారన్నట్టు కూడా తెలుస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఇప్పటికే వీటికి సంబంధించి కూడా ప్రధానంగా ఏ విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి కావచ్చు, లేకుంటే మిథున్ రెడ్డి పైన కావచ్చు, అనేక ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. వాటిపైన కూడా ఈ రోజు విజయసాయి రెడ్డి విచారణ అయితే ఉంది. రేపు మిథున్ రెడ్డికి సంబంధించిన విచారణ కూడా ఈడీ ఆఫీస్లో ఉండే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఈ అన్నిటిపైన కూడా మరి కొంత ఈడీ అయితే దూకుడు పెంచిన విధానం అయితే కనబడతా ఉంది. దాదాపుగా ఈ మూడు వేల ఐదు వందల కోట్ల నుండి దాదాపుగా నాలుగు వేల కోట్లకు పైన అవినీతి జరిగింది అన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. దాదాపుగా ఇందులో కాంట్రాక్ట్లకు సంబంధించిన ఇరవై మూడు వేల కోట్లకు సంబంధించిన కొంత పదమూడు కంపెనీలు ఉన్నాయన్నట్టు కూడా ఇందులో సిట్ అయితే పేర్కొనడం అయితే జరిగింది.
వసూలు చేసిన అంటే దాదాపుగా ఏదైతే కమిషన్స్ ఉన్నాయో వాటి ద్వారానే పదిహేను నుండి ఇరవై శాతం వసూలు చేశారనే కోణంలో కూడా తెలుస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ఈడీ అయితే కొంత దూకుడు పెంచిన నేపథ్యం కనబడతా ఉంది. Vijayasai Reddy ఎటువంటి విషయాలు చెప్తారనే కొంత ఉద్రిక్త అయితే కనబడతా ఉంది. ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు దేశ రాజకీయాలలో కూడా కొంత ఆందోళన చెందే విధంగా అయితే కనబడతా ఉంది. ఎందుకంటే ఈ ఏపీ రాజకీయాల్లో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అతి సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డికి అతి సన్నిహితంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంత ఇబ్బందిగా గురయ్యే పరిణామాలు అయితే కనబడతా ఉన్నాయి. Vijayasai Reddy కూడా సానుకూలంగా అధికారులకి స్పందిస్తున్న నేపథ్యం కనబడతా ఉంది. తను చెప్పే అంశాలు ఏవైతే ఉంటాయో ఈ కేసులో కీలకంగా ఉండే నేపథ్యం అయితే కనబడతా ఉంది. రేపు మిథున్ రెడ్డి కూడా మరి తనను కూడా ఈడీ అధికారులు అయితే విచారించే నేపథ్యం కనబడతా ఉంది. ఈ రోజు ఎటువంటి సమాధానాలు వస్తాయో ఆ సమాధానాలు బేస్ చేసుకుని రేపు ప్రశ్నావళి ఉండే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఈ యొక్క ఈ కేసుకు సంబంధించి ఇది చివరి దశకు వెళ్తా ఉన్న నేపథ్యం కనబడతా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఎటువంటి జరిగిందనేది కూడా వెల్లడించాలి కాబట్టి కొంత దూకుడు పెంచిన నేపథ్యం కనబడతా ఉంది.